ఓం నమ శివాయ. పుష్పగిరి క్షేత్ర మహాత్మ్యంకి సంబంధించి యూట్యూబ్లో ఒక షార్ట్ చేయడం జరిగింది. దానికి 20 లక్షలకి పైగా వ్యూస్, 9,000 మంది సబ్స్క్రైబర్స్ వచ్చారండి. Thank you so much. ఒక షార్ట్ కానీ ఒక వీడియో కానీ యూట్యూబ్లో చూడగానే ఖచ్చితంగా కామెంట్స్ అనేవి వస్తాయి. పాజిటివ్ కావచ్చు, నెగిటివ్ కావచ్చు. ఓకే, ఒక వ్యూవర్ నాకు కామెంట్ పెట్టారండి, ఓల్డ్ బిఫోర్ ఆఫ్టర్ ఆ పుష్పగిరి ఏ విధంగా ఉంది, కొన్ని పిక్స్ కావాలని చెప్పేసి. అదే తీయడానికి ప్రయత్నం చేశానండి. మీకు ఇప్పుడు కనిపిస్తుందంతా కూడా శివాలయం వెనక సైడ్ ఉన్నటువంటి శివాలయాలండి. దాదాపు ఒక 2-3 శివాలయాల దాకా ఉన్నాయి. అవి నేను వీడియో చేయడానికి ప్రయత్నం చేశాను. అక్కడ కనిపిస్తున్నది గాలిగోపురం అండి. ఆ గాలిగోపురం ఆపోజిట్లో ధ్వజస్తంభం, ధ్వజస్తంభం ఆపోజిట్లో మెయిన్ శివాలయం అదేను.